ఎందుకు ఆలోచన వచ్చిందో ఏమో అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎప్పుడో 20 ఏళ్ళ కింద తీసుకోవాల్సిన అంశం. అయితే సారు ఆధ్వర్యంలో ఒక ఆర్గనైజేషన్ ప్రారంభం అవుతుంది అని అంటే దాని వెనకాల ఖచ్చితత్వంతో కూడినటువంటి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక నిబద్ధత. అసలు ఎందుకు ఈ ఆర్గనైజేషన్ సంస్థను ప్రారంభించాలి, ఏం చేయాలనేది ఒక స్పష్టమైనటువంటి దీర్ఘకాలిక ప్రణాళికలతోని ముందరకు పోయే ఆలోచన ఎవరి సొంతం అంటే ఆంజనేయులు సార్ సొంతం. అది నేను దగ్గరుండి చూసిన అనమాట. చాలా ఆర్గనైజేషన్లు ఏదో చెప్పి ఏదో ఏదో కొంత కన్ఫ్యూజింగ్లా ఉన్నట్టు అనిపించింది నాకు కొన్ని సందర్భాలలో పనిచేసినప్పుడు. కానీ సార్ ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఒక పర్ఫెక్ట్ ప్రణాళికతోని ముందుకు పోయే ఆలోచన తప్ప మరొక ఆలోచన, రెండో ఆలోచన ఉండనే ఉండదు. ఎందుకంటే అంత పర్ఫెక్ట్నెస్ నేను సార్తో కలిసి పనిచేసినప్పుడు నాకు కొన్ని సందర్భాలలో ఇబ్బంది అయిందనమాట. ఇబ్బంది అయినప్పుడు కూడా సార్, రాజు అది కాదు చేయాల్సింది ఇది అంటే చదువుకున్న విలువతో పాటు మన యాక్టివిస్టులకు ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఎట్లా ముందుకు సాగాలని చాలామంది, నన్నే కాదు చాలా మందిని గైడ్ చేసి ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సారు ఇప్పుడు అక్కడ కోస్తాంధ్ర నుంచి మొదలుకొని తెలంగాణ, ఇతర రాష్ట్రాలకు కూడా, అంటే ఇప్పటిదాకా చెప్పినట్టు మన సార్ కానీ మేడం కానీ చెప్పినట్టు ఒక కమ్యూనికేషన్లో పర్ఫెక్ట్గా అసలు నేను చాలా మందితో ఇంటరాక్ట్ అయినా చాలా మందిని చూసినా కానీ సార్తో ఉన్నటువంటి, అంటే సార్ దగ్గర ఉన్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, తర్వాత ఎట్లా సొసైటీని ఎట్లా మార్పు, అంటే మార్పు ఎట్లా కోరే, అంటే మనం ఏం చేస్తే మార్పు ఎట్లా సాధ్యమవుతుందనే ఆలోచనతో ఈ అక్షరాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సార్తోని కలిసి పనిచేయడానికి ఇక్కడ అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే సార్కున్న ఒక దీర్ఘకాలిక లక్ష్యం, ఆయన ఆలోచన అందరికీ తెలుసు కాబట్టి ఆయనతో పనిచేయడానికి అందరూ సిద్ధంగా, అంటే నేను కూడా సిద్ధంగా ఉంటా ఏమన్నా నాకు పని అప్పచెప్తే. సో ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అక్షరం నెక్స్ట్ 1 ఇయర్లో చాలా అద్భుతాలు సృష్టించబోతుంది. ఎందుకనంటే అంతటి కోర్ టీము ఇక్కడ ఉన్నది అని నాకు అనిపిస్తుంది. అటువంటి పని కూడా, అటువంటి ప్రణాళికలతో కూడుకున్నటువంటి వర్క్ కూడా రూపొందించి ముందుకు తీసుకుపోతాడని సార్ మీద ఒక ప్రగాఢమైన విశ్వాసంతో నేను ఈ ఆర్గనైజేషన్ కు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.